మా అత్త, మా నాన్న, మా అన్న, అక్క చెల్లి మేము.
పెళ్లి చేసుకోలేమా? నా మాట నా మాట నువ్వు చేసుకో. నేను ఒకటే ఉన్నాను కదా, నేనున్న కంటే చూస్తాను కదా.
నేను చనిపోయింది పరమేశ్వరమ్మ. చెల్లెలు మేము, చెల్లి అన్నదమ్ములు.
చెప్పు వద్దా?
సరే అయితే.
మన జాతర తీసుకో, మళ్ళీ దిగవచ్చు, దానికి ఏం బాధ లేదు.
ఎవరికి అక్క తమ్ముడు అనుకుంటుంది. ఇంకా చేసుకోలే, చేసుకున్నాను కుదరలే.
నువ్వు చేసుకుని నా మాటిని చేసుకుని.
క్రిస్టియన్ కూడా చేసుకుంటాయా?
సరే అయితే.
క్రిస్టియన్ సంబంధాలు చూస్తున్నాం.
నేను ఒకటే ఉన్నాను, దూరంగా ఉన్నా. నీకు చుట్లు మెట్టు దెంజం మెట్టు పట్టు నేను పెట్టాలి కదా, మేనత్త జరపాలా.
హిందూ సంప్రదాయం చేసుకుంటారు. ఆమె క్రిస్టియన్ మారిపోయారు కదా.
నువ్వు కుదురుతా కూడా నేను జరుపుతా. నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నేను ఉండేటప్పుడు నాకు వచ్చి ఒరిగిపోయింది.
ఆమె చేసుకోము, హిందూ చేసుకున్నాము.
నువ్వు చేసుకుని మన కులం మన మన పెళ్లి చేసుకో, మళ్ళీ దిగేయి, అప్పుడు దిగేస్తాను.
అన్ని జాతులు ఉండాలి, జాతులు ఉండాలి,
నా మాట వినమ్మా.
అలాగైతే.
గట్టి కూడా ఉండాలి.
నేను ముప్పై మూడు నేను జరిపేది అనుకున్నాను.
ఇల్లరికి రమ్మంటారు, ఇల్లరికి
గుడ్డు కాడి గోసు కాడి మెట్టు పెట్టడం దెంజం కాలు మెట్టు అన్నీ నేను జరుపుతాను. జరుపుపోతే అప్పుడు అడుగు
సత్యం వచ్చాడు.
నువ్వు చేసుకో. నాకు ఓడికి వచ్చేసింది. మళ్ళీ ఎవరు నిన్ను నీకు మెట్టు పెట్టడం అదంతా పెట్టేవాళ్ళు లేదు. వీళ్ళు పెట్టకూడదు, మేనత్త పెట్టాలా, నేను పెట్టాలా, మెట్టు పెట్టడం కట్టాలా, తప్పదు. అన్నది పెట్టిందా ఆ మార్గం నేను పెడతాను నీకు, అంతేనా?
అలాగైతే.
సరే, ఏం చెప్తావా?
చేద్దాం. దైవ నిర్ణయం పెళ్ళి అనేది.
పెళ్ళి తీసుకొని ఇద్దరు దిగేయండి, అది నేను చెప్పేది.
అలాగే.
నేను కూడా అదే చెప్తాను అత్త.
అదే మా నేను చెప్పింది. అప్పుడు చెప్పేసి వచ్చింది ఆ మాటే. నాయనకు మూడో నెలలు వేసరికంతా నువ్వు దిగేయమ్మా, నువ్వు వస్తాను, నేను సుమారుగా ఉన్నాను కదా, మళ్ళీ పోసి ఒడిగిపోతుంది కదా నాకు రాలేకుండా ఉంటా, అప్పుడు ఏం చేస్తావా చెప్పు.
కరెక్ట్.
నేను ఒకటేనే చూస్తాను కదా, వాళ్ళందరూ పోయినారు, నేను ఒకటి ఉన్నాను కదా, దానికి పెళ్లి చేసుకుని, అంతేనా?
అలాగే దత్త, అలాగే చేసుకుంటాను.
సరే.
భోంచేయి బాగా, నీళ్ళు తాగాల, బాగా నీళ్ళు తాగు, భోంచేయి.
ఒళ్ళు బాగా నేను మామకు మామకు వాడికి వాడు కడిగి ఎత్తేది ఉంది. చందాలు రెండు పదినట్లు రెండు ఇస్తానే ఉన్నారు. అది ఇది మళ్ళీ కూర తెచ్చి వండి పెట్టేది, కరోనా తాగి వండి పెట్టేది, పాలు తీసుకొచ్చేది, ఏదో నా శక్తి మాత్రం చేసిన.
మంచిదిలే, కొడుకు కదా చేయాలి కదా. కొడుకు వచ్చి కొడుకు నువ్వు కొడుకు వచ్చి నీకు చేయాలా, కానీ తల్లి వచ్చి కొడుకు చేస్తా ఉంది.
ఒళ్ళు మండిపోయింది, గుడ్డు లేకుండా కూర్చోబెట్టి తిట్టేసిన, ఏం చేసేదా? మళ్ళీ ముందు గుడ్డు లేకుండా తీసి తీసి పారేస్తారు.
యేసు ప్రభు దేవుడు నమ్ముకో.
నమ్ముకుంటాను కానీ నువ్వు పెళ్లి చేసుకో చేసుకోదు.
ఏ దేవుడు? నమ్ముకో నువ్వు కూడా.
నువ్వే పెళ్లి చేసుకుని కొంచెం దిగండి ఇద్దరు, ఏమీ లేదు. లేకపోతే మన జాతర దగ్గర కదా, దానికోసం పెళ్లి చేసుకో మామూలుగా గుళ్ళో కూడా చేసుకోయమ్మా, వాడు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు గుళ్ళో చేసుకొచ్చుకో.
అవును అవును
నేను పెట్టే సామి నేను పెడతా, తప్పకుండా పెడతాను.
అవును, అలాగే.
ఇంకేమా నేను జారిపోయినా, మన అత్త చెప్పింది, మన అత్త కూడా జారిపోయింది అని బాధపడతావు, అంతేనా?
అవును అవును,
అంటేనే నేను చేసుకోమంటున్నా. పోయినా
జాగ్రత్త.
సరేమ్మా.
ఇంకేమో
ఏ మీరు చెప్పాలా?
ఇంకేం చెప్పలేను నేను, చెప్పాల్సింది చెప్పేసిన. మూడో నెలంతా పెళ్లి చేసుకుని వస్తాను అత్త, నీకు ఫోన్ చెప్తా, ఫోన్ మాట్లాడతాను అత్త.
అలాగే
అమ్మా కావాల్సిన కనుక్కుండి ఆస్తిమా వీళ్ళకి, దానికి పెళ్లి చేసుకుంటే మళ్ళీ వేసుకోండి దిగేమంటుండ. వీడు వేసుకుంటే దిగేసినారు, అదే పిల్ల కావాలంటే ఎట్లా వస్తుంది? మన జాతరలో దిగం కదా.
దేవుడు ఇస్తాడు.
ఇస్తాడు ఈ మన జాతర దిగమా, నీకేం పిచ్చి, పెళ్లి చేసుకొని దిగేయండి ఇద్దరు. దేవుడు ఇస్తాడంటే ఇస్తానే ఉండాడు. నేను చెప్పినట్టు విను.
సృష్టికర్త ఆయన, ఆయన మరుగైనది ఏది లేదు. ప్రపంచం సృష్టించిన అతనే, నిన్ను నన్ను నిన్ను నన్ను ప్రేమించేది అతనే.
ఇస్తాడంట.
నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసు ప్రభు ఆయనే.
అదే ఇస్తాడా ఎప్పుడు?
ఇస్తాడు, గ్యారంటీగా ఇస్తాడు దేవుడు, ఇస్తాడు.
సరే.
నమ్మకం, విశ్వాసం, నమ్మకం ఉంచాలి ఆయన మీద, దేవుడి పైన. విశ్వాసం జీవితం, నమ్మకమే జీవితం. కాబట్టి మీరు కూడా దేవుడు నమ్ముకుంటే చనిపోతే పరలోక రాజ్యం వెళ్తే వెళ్తారు. దేవుడు నమ్ముకుంటే నరకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు దేవుడు నమ్ముకోండి మీరు కూడా.
మేము నమ్ముకుంటాం కానీ
యేసయ్యా, నా పాపాలు శాపాలు దోషాలంతా నీ రక్తంతో కడగాల, నువ్వు తప్ప నాకు ప్రపంచంలో వేరే దేవుడు లేదు, నువ్వే నా దేవుడు, నువ్వే రక్షకుడు అని దేవుడు నమ్ముకున్నప్పుడు దేవుడు నిన్ను క్షమి, నువ్వు చేసే పాపాలన్నీ దేవుడు క్షమిస్తాడు.
సరే
అర్థమైందా? యేసయ్యా నాకు క్షమించు, నా పాపాలు క్షమించు, నువ్వే దేవుడు రక్షకుడు అని పాపాలు దేవుడు ఒప్పుకోవాలా.
అంతే.
యేసయ్యా నువ్వే దేవుడు, నిజమైన దేవుడు నువ్వు ఒప్పుకోవాలా. అర్థమైందా? ప్రతిరోజు ధ్యాన ధ్యానించు, దేవుణ్ణి ప్రార్థించు, ప్రతిరోజు ధ్యానించు, ప్రేమించు, పూజించు దేవుణ్ణి.
ప్రేమిస్తాం. సరే.
మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు ఎప్పుడు నిన్ను విడవడు, విడబాయుడు దేవుడు యేసు ప్రభు. కలకాల సంతోషంగా ఆనందంగా ఉండాలంటే యేసు ప్రభు నీకు మార్గం, మార్గం, జీవం, సత్యము ఆయనే. యేసు నేనే మార్గం, నేనే నేను జీవం, నేను సత్యము. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వాక్యం వాక్యం సెలబడింది చెప్పబడింది. యేసు ప్రభు దేవుడు నమ్ముకోండి.
నమ్ముకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటే కదా. నేను పోయి దుక్కుడు దుక్కుతుంది అనుకో.
మా నాన్న దేవుడు నమ్ముకోండి, పరలోక రాజ్యంలో ఉంటాడు. అది మీ దేవుడు నమ్ముకుని నమ్మలేని నరకానికి వేసేస్తారు. యేసు ప్రభు దేవుడు నమ్ముకుంటే మా నాయన చూడొచ్చు, నువ్వు చనిపోతే కూడా దేవుడు నమ్ముకోండి యేసు ప్రభు. అర్థమైందా?
సరే.
కులానికి మతానికి సంబంధం లేదు. యేసు ప్రభు ఒక మార్గం, పరలోక మార్గం చూపించడానికి వచ్చిన పరలోక దైవ కుమారుడు యేసు ప్రభు. దేవుడు నమ్ముకోండి.
అది అన్నీ తిని అందరితో అన్నీ పొలం అంతా తినేయాలా?
అన్నీ తినవచ్చు, ఏం చేయొచ్చు, అన్నీ చేసుకోవచ్చు, అన్నీ తినవచ్చు.
అదే మగవాళ్ళు ఇంట్లో అందరి ఇంట్లో తినేయాల?
ఇది తినేస్తాను నువ్వా?
నేను అన్నీ తింటాను, నేను తినేది లేదు మాంసం. యేసు ప్రభు కన్నుట కాకముందు తినే తినేది లేదు మాంసం.
కాదు, మళ్ళీ ఇంట్లో మాదికోళ్ళు ఇంట్లో అన్నీ తినేస్తారు
అన్నమే కదా అది, అదేముంది తప్పే ఉంది.
అంతే.
ఇప్పుడు మనం అంగడికి పోతాము, మాలోళ్ళ అంగడి మళ్ళీ మాది చూస్తామా?
లేదు
హోటల్కి పోతాము, మాలోడు ఆ హోటల్ మాది హోటల్ చూస్తామా? అదంత లేదు కదా.
లేదు
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అన్నం తినాలా కడుపుకి అంతే.
అంతే
అన్నంలో ఏమైనా మాదివాడు మా మాలోడు మాది రాసిందా?
లేదు.
లేదు కదా. నీ నీ రక్తంలో ప్రవహించిన రక్తం ఒకటి, నా రక్తంలో ప్రవహించిన రక్తం ఒకటి, రెండు ఎర్ర రక్తమే.
అవును
మనుషులు జాతిని కులాన్ని వాళ్ళు డివైడ్ చేశారు. కానీ దేవుడు ఎక్కడ కుల మతానికి ప్రాధాన్యత ఇవ్వాల. దేవుడు నన్ను ప్రేమించండి, నన్ను సృష్టించి నన్ను గణపరచండి దేవుడు చెప్పాడు. కానీ కుల మతాలు సృష్టించింది ఈ మనుషులే. కానీ దేవుడు ఎక్కడ కుల మతం భేదం ఎక్కడ చెప్పాలి దేవుడు యేసు ప్రభు.
లేదు.
కాబట్టి ప్రభు నమ్ముకోండి.
ఎవరు చూసిచ్చింది? కాన్సులోడా?
కంసలోడు కాదు ఆయన, దేవుడు సృష్టికర్త. కంసలోడు కాదు ఆయన, దేవుడు అంతే.
దేవుడు
యేసు ప్రభు దేవుడు
మానవుడు మాదిగోడు తోటోడు
అందరికీ దేవుడు ఆయన. మాలోడు కాదు, మాదిగోడికి మాలోడికి రెడ్డికి నాయుడికి అందరికీ దేవుడు.
ఆయన అందరూ పొలం భేదం చేసిందా?
అన్ని దేవుళ్ళకి, అన్ని మతాలకి, కులాలకి అనే దేవుడు, అనే నిజమైన దేవుడు యేసు ప్రభు.
అవునంట.
నిజం కదా? చర్చికి వెళ్ళారు ఎప్పుడైనా? చర్చికి వెళ్ళినారా?
లేదు.
వెళ్ళాలా? చర్చికి వెళ్ళండి,
సరే
ప్రార్థన చేసి ప్రతిరోజు ప్రార్థన చేసుకుని ఇంట్లో చాలు.
సరే
కళ్ళు మూసి ప్రార్థన చేస్తా. సర్వవంతుడా, సర్వ సృష్టికర్త, సర్వేశ్వర యేసుక్రీస్తు ప్రభు తండ్రి, మా అత్త గోవిందమ్మ అనే అత్తగారికి ఈరోజు ప్రార్థన చేస్తున్న ప్రభు, ఆమె సువార్త చెప్పాను. మరి నిజమైన యేసు ప్రభు మంచి బుద్ధి మంచి జ్ఞానం ఇవ్వబడిన గాక, ఆమె పాపాల శాప దోషని రక్తంతో కడగబడును గాక, ఆమె చనిపోతే పరలోక రాజ్యం వెళ్ళడానికి ఆమె సహాయ సహకారం అందించబడును గాక. చిన్న ప్రార్థన యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాడు పరలోక పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుడు, ప్రియకుమారుడు యేసు పరిశుద్ధ పరిశుద్ధాత్మ నిస్సావాసం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ అత్తపై కాపలు ఉండబడును గాక, సంతోషం ఆనందంగా ఉండబడును గాక, అత్తను దీవించబడును గాక, ఆమేన్. ఓకే, అయిపోయింది అత్త, ఉంటా, మంచిది.
సరే.